జై భారత్, జై జై భారత్, భారత్ మాతాకి జై. ఓ నా భారతీయ సమాజమా, మేధావులారా, సంఘ సంస్కర్తలారా, సంస్కరణ సారథులారా, ఈ సమాజంలో భాగమైనటువంటి అట్టడుగు బడుగు బలహీన వర్గాల ప్రజలారా, సమాజంలో ఉండేటువంటి అన్ని సమూహాలను, అన్ని వర్గాలను నేను ఒక ప్రశ్న అడగదలుచుకున్నాను. చెవులు నిక్కబొడుచుకుని వినండి, చెవులు నిక్కబొడుచుకుని వినండి. ఈ భారతదేశంలో అందరికీ, అన్ని వర్గాలకి సమానంగా అందేటటువంటి వ్యవస్థ, హక్కు ఏదైనా ఉందా? మరలా అడుగుతున్నాను. ఈ సమాజంలో, భారతదేశంలో, ఈ సమాజంలో అందరికీ సమానంగా అందే వ్యవస్థ, హక్కు ఒక్కటైనా ఉందా అని నేను ప్రశ్నిస్తున్నాను. నాకు తెలిసి అది ఒక గాలి మాత్రమే. అది ప్రకృతి పరమేశ్వరుడు ప్రసాదించింది. దానిలో భాగంగానే నేల, నీరు, అది కూడా పరమేశ్వరుడు ప్రసాదించింది, ప్రకృతి నుండి వచ్చేది. అయినా కూడా అవి సమానంగా అందరం లేదు, సమానంగా లేవు. ఇంకేదైనా ఉందా? ఆలోచించండి ప్రజలారా, మేధావులారా, సంఘ సంస్కర్తలారా, సంస్కరణ సారథులారా, ఆలోచించండి. ఇంకేదైనా భారతీయ సమాజంలో ప్రతి మనిషికి సమానంగా అందే వ్యవస్థ, హక్కు ఇంకేదైనా ఉందా? <clears throat> మనది స్వతంత్ర భారతదేశం. 79 సంవత్సరాలు అయింది మనకు స్వాతంత్రం వచ్చి. 79 సంవత్సరాలుగా మనం మన దేశాన్ని మనమే పరిపాలించుకుంటున్నాం. ఈ 79 సంవత్సరాల్లో మనం మన దేశాన్ని మనం పరిపాలించుకుంటూ ఒక్క వ్యవస్థ అయినా ప్రజలకి అందరికీ సమానంగా అందే విధంగా మన పాలకులు, మన ప్రభుత్వాలు తీసుకొచ్చాయా, చేశాయా అంటే లేదనే ఘంటాపదంగా చెప్పవచ్చు. ఇది మనల్ని మనం ప్రశ్నించుకోవాలి, రోజు ప్రశ్నించుకోవాలి. ఓటేసేటప్పుడు ప్రశ్నించుకోవాలి, ఓటేసుకున్న తర్వాత కూడా ప్రశ్నించుకోవాలి. ఈ ప్రభుత్వాలను ప్రశ్నించాలి, ఈ వ్యవస్థలను ప్రశ్నించాలి, మనల్ని ఏలుతున్న నాయకుల్ని, మనం ఎన్నుకున్న నాయకుల్ని ప్రశ్నించాలి. మిత్రులారా, నా బడుగు బలహీన వర్గాల ప్రజలారా, ఎందుకంటే వినండి, తెలుసుకోండి, స్వాతంత్ర సాధన లక్ష్యాలలో అన్నిటికంటే ముఖ్యమైనది అందరికీ సమాన హక్కులు ఉండాలి. మనం స్వాతంత్రం వచ్చిన తర్వాత రాజ్యాంగాన్ని రాసుకున్నాం. ఆ రాజ్యాంగంలో మొదటి పీఠికలోనే రాసి ఉంటుంది. రాజ్యాంగంలో ఆ రాజ్యాంగం ద్వారానే మనం మన దేశాన్ని నడుపుకుంటున్నాం. అదే రాజ్యాంగంలో మొదటి పీఠికలోనే రాసి ఉంటుంది, సామాజిక సమానత్వం, ఆర్థిక సమానత్వం, రాజకీయ సమానత్వం ద్వారానే ఈ ప్రజలు స్వాతంత్రం యొక్క ఫలాలను, రాజ్యాంగం యొక్క ఫలాలను అందుకోగలరు. అవి సమానంగా అందనంత వరకు ఆ హక్కులు అందరికీ అందనంత వరకు ఈ సమాజం ఇంకా వెనకబడి ఉందని అర్థం మిత్రులారా. అయితే ఒకే ఒక హక్కు రాజ్యాంగం ద్వారా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ దాన్ని రాజ్యాంగంలో పొందుపరచడం ద్వారా ఆయన అందరికీ ఒక హక్కు సాధించి పెట్టారు. అది ఓటు హక్కు. ఆ ఓటు హక్కు అనేది తప్ప మిగతా ఏది కూడా ఈ భారతదేశంలో అందరికీ సమానంగా ఉండే వ్యవస్థ, హక్కు ఏమీ లేవు. మీరు మళ్ళా మళ్ళా ఆలోచించుకోండి, మీరు తర్కించుకోండి. కనీస మానవ అవసరాలైనటువంటి కనీస మానవ అవసరాలు, మనం మనుషులం, మనం పశువులం కాదు, జంతువులం కాదు, లేకపోతే ఇంకోటి కాదు, మానవులు. కనీస మానవ అవసరాలైనటువంటి విద్య, వైద్యం, న్యాయం, కనీసం ఈ మూడు కూడా సమానంగా ఈ 79 సంవత్సరాల స్వాతంత్ర భారతదేశం ప్రజలకు సమానంగా ఇవ్వలేకపోయింది మిత్రులారా. అసలు స్వాతంత్రం వచ్చిన తర్వాత భారతదేశం నడిపినటువంటి ప్రభుత్వాలే ఈ మూడు రంగాల్ని సామాజిక స్పృహ లేకుండా నడిపాయి. ఈ మూడు రంగాలే దుర్మార్గంగా కార్పొరేట్ శక్తుల చేతుల్లోకి వెళ్ళిపోయాయి స్వాతంత్రం వచ్చిన తర్వాత. స్వాతంత్రం అంటే మన భారతదేశాన్ని మనం పరిపాలించుకుంటూ మనుషులుగా, మానవులుగా అందాల్సిన ఈ మూడు రంగాలు, ఈ మూడు వ్యవస్థలు, ఈ మూడు హక్కులు కార్పొరేట్ చేతుల్లోకి వెళ్ళిపోయాయి. అన్ని ప్రభుత్వాలు దీనినే ప్రోత్సహిస్తున్నాయి. ఎవరికి వారు మేమేం తీసిపోమంటూ ఆ కార్పొరేట్ శక్తుల్ని ఈ మూడు రంగాల్లో కార్పొరేట్ శక్తుల్ని బలపరిచాయి. ఈ దుర్మార్గం మానవత్వానికి చేటు తెస్తున్నాయి. ఈ విధి విధానాలు మారాలి మిత్రులారా.
ఈ స్వతంత్ర భారతదేశంలో పాలకులను అడుక్కోవడం, పోరాటం చేయడం, సాధించడం దగ్గర ఈ సమాజం ఆగిపోయింది. కానీ తప్పదు, మనం పోరాటం చేయాల్సిందే. బడుగు బలహీన వర్గాల ప్రజలను కలుపుకొని అందరికీ సమాన హక్కులు సాధించడం ద్వారా సమాజాన్ని ప్రపంచంలో ఉన్నతంగా నిలబెడదాం. నా బడుగు బలహీన ప్రజలారా, రండి, కలిసి రండి, పోరాడదాం, సాధిద్దాం, ప్రశ్నిద్దాం, సాధిద్దాం. మహాకవి శ్రీశ్రీ చెప్పినట్టు పోరాడితే పోయేది ఏమీ లేదు, బానిస సంకెళ్ళు తప్ప. రండి, ప్రశ్నిద్దాం, సాధిద్దాం, మన హక్కులను సాధించుకుందాం. జై హింద్, జై భారత్.